కల్లూరు మండలం పోచారం గ్రామంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన ఇంటికి గతంలో ఒక్క రూపాయి బిల్లు రాలేదని బాధితురాలు వేల్పుల కుమారి తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తాను అప్పు చేసి ఇల్లు నిర్మించానని, పనిచేసుకునే పరిస్థితిలో కూడా లేనని, తనని ఆదుకోవాలని ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ని వేడుకున్నారు.
ఏర్పుల కుమారి, అంటానికి ఇల్లు లేక భర్త లేడు, అప్పు తెచ్చి ఇల్లు కట్టుకున్నాం.
వేల్పుల కుమారి, పోచవరం గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం డిస్టిక్. గత ప్రభుత్వంలో గృహలక్ష్మి ఇల్లు శాంక్షన్ అయింది. బేస్మెంట్ లెవెల్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం మారటం వలన ఆగిపోవడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇల్లు అడిగితే కంప్యూటర్ తీసుకోవట్లేదు అన్నారు. రమేష్ గారు చాలా ట్రై చేసినా కంప్యూటర్ తీసుకోవట్లేదు అని చెప్పారు. మా అప్పు చేసి మరీ స్లాబ్ లెవెల్కి చేర్చుకున్నాం, ముగించినాం. కావున మా యందు దయ ఉంచి ఆ ఇల్లు ద్వారా బిల్లు శాంక్షన్ అయ్యేటట్టు చూసి మాకు బిల్లు ఇప్పించగలరు అని చెప్పి మట్టా రాగమయి గారిని కోరుకుంటున్నాము. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఎమ్మెల్యే గారిని, మట్టా రాగమయి గారిని, తాళ్ళూరు రమేష్ గారిని మా యందు దయ ఉంచి బిల్లు ఇప్పించగలరని కోరుకుంటున్నాం.